అవని అక్షయను తీసుకురావడం కోసం స్కూల్ దగ్గరకు ఆటోలో వెళ్తూ ఉంటుంది అక్షయ స్కూల్ దగ్గర వెయిట్ చేస్తూ ఉంటే వేదవతి కారు వచ్చి అక్షయను ఎక్కించుకుని తీసుకువెళ్తూ ఉంటే అవని చూస్తుంది డ్రైవర్ ఆ కారును ఫాలో చే అని అవని చెప్తూ ఉంటుంది ఇక ఆటో వేదవతి కారు వెనుక వెళ్తూ ఉంటే సడన్గా మధ్యలో ఒక కారు వచ్చి ఆటోకి వేదవతి కారుకి మధ్యలో ఆగిపోతుంది ఇక మధ్యలో ఆ కారు ఉండటం వల్ల వేదవతి కారు ఎటుపోయిందో అవనికి అర్థం కాదు ఇప్పటి వరకు కారు ఇక్కడే ఉండాలి ఇంతలో ఎటుమయమైపోయింది కూతురు పుట్టుకనే అనుమానించిన ఆ పెద్దామిడ కూతుర్ని ఎక్కడికి తీసుకెళ్ళుంటుంది అని చెప్పి అవని మనసులో అనుకుంటూ ఉంటుంది ఇక మరోవైపు అక్షయను హాస్పిటల్కు తీసుకెళ్తారు అక్షయ ఈ డాక్టరే నీకు ఇంజక్షన్ వేస్తారమ్మా అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది సరేనానమ్మ అని అక్షయ్ చెప్తూ ఉంటుంది అక్షయ్ను తీసుకుని డాక్టర్ రూమ్లోకి వెళ్ళి అక్షయ బ్లడ్ శాంపుల్స్ సేకరిస్తూ ఉంటారు ఇదంతా కూడా సత్య సాట్గా ఉండి చూస్తూ ఉంటాడు ఇంకా బ్లడ్ శాంపుల్స్ సేకరించడం పూర్తయిన తర్వాత నర్స్ డాక్టర్ దగ్గరికి వెళ్ళి అక్షయ్ అనే పాప బ్లడ్ శాంపుల్స్ ఇవి డాక్టర్ ఈ పాపకు డిఎన్ఏ టెస్ట్ చేయాలంట అని చెప్పి నర్స్ డాక్టర్తో చెప్తూ ఉంటే ఆ మాటను సత్య వింటాడు మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్